ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, అలాగే స్వ- స్వర్ణమల పత్రి అమ్మకి నా ఆత్మీయ ప్రణామాలు. అలాగే మన వంశీ గురువు గారికి కూడా నా ఆత్మీయ ప్రణామాలు. మహాలక్ష్మి గ్రూప్ని ఎంత చక్కగా తీర్చిదిద్దుతూ మేడం మనకి అందరికీ చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్న మా భారతి మేడంకి కూడా నా యొక్క ఆత్మీయ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. ఏంటంటే ఇందులో మా హస్బెండ్ కోసం నేను చ- అంటే డ్రీమ్లో చూసుకుంది మాస్టర్ ఇది. అంటే రాబోయే కర్మని నాకు మాస్టర్స్ ఈ మెడిటేషన్ త్రోలో నేను ఉన్నాను కాబట్టి నా ఫ్యామిలీకి సంబంధించింది ఆ, ఏదైతే ఉందో అది కొంచెం ముందుగానే చూపించడం కూడా జరుగుతుంది. అలా కొంతమంది మాస్టర్స్ అయితే జరుగుతది. అలాదే ఆ, అలాంటి ఎక్స్పీరియన్స్ నా డ్రీమ్లో కూడా జరిగింది. అంటే నా లైఫ్లో కూడా జరిగింది. మా హస్బెండ్కి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. అది నాకు అంటే తర్వాత తెలుసు అనమాట. ఇది వన్ వీక్ మా ఆయనకు రాకముందుకు, నేను అతన్ని అబ్జర్వ్ చేయక ముందుకే వచ్చిన డ్రీమ్ మాస్టర్ ఇది. నా కలలో వచ్చింది. అతను ఏంటంటే చాలా బక్కగా అయిండు. హాస్పిటల్ వెళ్దామంటే భయపడి మంచం కింద దాచుకుంటుండు ఇంట్లో. కానీ నేను లాగి లాగి పట్టి తీసుకొని వెళ్ళి హాస్పిటల్ అయితే చేర్చడం జరిగింది మాస్టర్ నా డ్రీమ్లోనే. కానీ మా ఆయన అక్కడ మా మామయ్య అంటే నాకు నలుగురు మామయ్యలు, అందులో చిన్న మామయ్య కూడా ఉండు హాస్పిటల్లో. మా కాకున్నాడు అనేసి దాచుకుంటుండు. బట్ నేను మాత్రం ధైర్యంగా వెళ్ళి మా మామయ్యతోనే చెప్తున్నాను అనమాట. మీ బాబుకి కూడా జ్వరం వచ్చింది మామయ్య, అక్కడ ఉన్నాడు చూడండి అని తీసుకెళ్తే మా ఆయన చెప్పుకోవట్లేదు, భయపడుతున్నాడు, చాలా బక్కగా చూపిస్తున్నారు నాకన్నా మాస్టర్స్. అది డ్రీమ్ మాత్రం నాకు చూయించున్నారు. అక్కడ బక్కగా అనిపిస్తే టెస్టులు అవన్నీ చేస్తున్నారు, అవంతా ప్రాసెస్ అయితే జరుగుతుంది అక్కడ. అది నేను తెల్లారిన తర్వాత ఇలా వచ్చింది ఎందుకు, ఇది నాకు దుష్కర్మ చూయించరు మాస్టర్స్ అనేసి నేను అనుకుని దానికోసం నేనైతే కర్మధ్యానము మా ఆయన కోసం కూడా అనుకొని, నా ముగ్గురు అమ్మాయిల కోసం అనుకొని నేను కర్మధ్యానం చేయడం అయితే నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మనసులో స్మరణ చేస్తూ అలా చేయడం అయితే జరిగింది మాస్టర్స్. అది నేను జరిగిన తర్వాత మా ఆయనకి న్యూ పోస్టింగ్ అయితే వచ్చింది. ఆ అది సరూర్నగర్ పిఎస్ అక్కడ దోమల ఏరియా కాబట్టి అది చూసుకోలేదు. నైట్ కూడా డ్యూటీ చేసేవాడు, లేదు అంటే one week day one week night చేసేవాడు. సో అతను చూసుకోకుండా దోమ కుట్టేసి అతనికి డెంగ్యూ ఫీవర్ అయితే వచ్చింది ఆల్రెడీ. సో వచ్చింది కాబట్టి అతనుకి బయట పడలేదు అది లోపల లోపల. అలా నేను చూస్తున్నప్పటికీ ఈ వన్ వీక్లో డ్రీమ్ వచ్చింది. అలా టూ వీక్స్ గడుస్తున్నప్పటికీ మా ఆయన కొంచెం బక్కగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది నేను గమనించుకున్నా. ఎందుకంటే యూనిఫామ్ వేసుకుంటే అది ఇన్షర్ట్ కాబట్టి ప్యాంటు లూజ్ అవ్వడం నేను గమనించిన. ఎందుకు ఇలా అవుతుంది, ఫేస్ కూడా కొంచెం బ్లాక్ అవుతుంది, ఏమైంది మా హస్బెండ్ కానీ, ఆ సార్ నీకు నేను టెస్ట్లు అయితే చేపిస్తాను, ఎందుకంటే మీ డాడీ వాళ్ళకు కూడా ఇట్లాంటి అంటే కంపల్సరీగా పెద్దవాళ్ళు అయితే ఏదో ఒకటి బీపీ షుగర్ ఉంటది కదా, అలా అని చెప్పలేము అనేసి నా డౌట్ కోసం నేను నిజంగానే హాస్పిటల్ తీసుకెళ్ళిన. అక్కడ టెస్టులు చేస్తే ఏం జరిగింది మాస్టర్స్ అంటే షుగర్ లెవెల్స్ చాలా అంటే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి మా హస్బెండ్కి. తెల్ల రక్త కణాలు మొత్తము ప్లేట్లెట్లు లేవన్నమాట, పడిపోయినాయి. అంటే ఫార్టీకి వచ్చినాయి, ఫార్టీ థౌజండ్కి వచ్చినాయి. సో అవి మనకు వన్ ల్యాక్ టూ ల్యాక్ అలా ఫోర్ ల్యాక్స్ అలా పెరుగుతూ ఉంటాయి కదా. అలా ల్యాక్స్లలో లేకుండా ఫార్టీ థౌసండ్కి వచ్చేసరికి ఆ షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయినాయి అనమాట. సో మా హస్బెండ్ చాలా బోరు నేడుస్తున్నాడు, నేను దీంట్లో ఉన్నా కాబట్టి మోటివేట్ చెయ్యాలి, అక్కడ కంపల్సరిగా ధైర్యాన్ని నూరిపోయాలి, ఆ వైఫ్ గా నా బాధ్యత అది. అక్కడ నేను మా హస్బెండ్ కన్నీళ్లు దూర్చేసి తనకు ధైర్యాన్ని ఇచ్చి, నువ్వే హాస్పిటల్లో జాయిన్ అవ్వద్దు, సో నేను ఉట్టి మాత్రం మెడిసిన్ రాయించుకోని అంటే మా హస్బెండ్ మా పిల్లల కోసం నా కోసం ఆలోచించి తను నేను జాయిన్ అవ్వనని బాధపడుతున్నా అక్కడ. కానీ నేను అక్కడ మోటివేట్ చేసినాను. హాస్పిటల్కి వెళ్ళి ఫైవ్ డేస్ మెడిసిన్ మాత్రం రాయించుకొని వచ్చి నేనైతే నాకు తెలిసిన ఫుడ్ పరంగా తనకు ఫైవ్ అంటే ఫైవ్ డేస్ లో నేను ఫైవ్ లాక్స్ వరకు ప్లేట్లెట్స్ అలా పెంచి మళ్ళీ నేను హాస్పిటల్ కి తీసుకెళ్లి మళ్ళీ టెస్టులన్నీ చేయించేసి నేను కర్మ ధ్యానం చేస్తూ తనకేం ఫుడ్ పెట్టాలి, ఎలా చెయ్యాలి అనేది నేను అనుకున్నప్పటికల్లా నాకు ఒక ఆలోచన మాత్రం మాస్టర్స్ ఇచ్చేవాళ్ళు. ఈ రోజు నేనేం వండాలి, అలా తెలియని ఫుడ్ కూడా కొర్రలని, ఎండు కొర్రలని, జావా, రాగి జావా, నేను జొన్న రొట్టె అలా నేను ట్రై చేసి మా మాత్రము మాస్టర్స్ హెల్ప్ తోనే ఇవన్నీ ప్రతిరోజు మాస్టర్ని అడిగేదాన్ని నేను. హాస్టల్గా అయితే యూనివర్స్ని కూడా కంపల్సరీగా అడిగేదాన్ని. అలా నేను ప్రకృతి మాతని అలా అడిగి నేను అతన్ని అయితే క్యూర్ చేసినాను. ఎలాంటి ఇంజెక్షన్స్ హాస్పిటల్లో జాయిన్ కూడా నేను చేయలేదు. ఇలా నేను మాత్రం చాలా అంటే అలా నూరిపోసాను. నాకున్న ధైర్యం ఏంటంటే నాకు హాస్టల్ మాస్టర్స్ ఉన్నారు, నాకు మెడిటేషన్ ఉంది, నాకు కంపల్సరిగా నాకు హెల్ప్ చేస్తారు నా మాస్టర్స్ అని నమ్మాను కాబట్టి నేను మా ఆయనకి కూడా ధైర్యాన్ని పోసినాను. అక్కడ అతన్ని హాస్పిటల్లో కూడా జాయిన్ చేయకుండానే నేను ఇంట్లోనే ఉంచి ఆ five days medicine with food తోనే అతన్ని అలా ప్లేట్లెట్స్ ని నేను ఫైవ్ లాక్స్ కి తీసుకెళ్లి మళ్ళీ టెస్టులు చేసించి, అంటే అక్కడ ఫీవర్ కూడా తగ్గిపోయింది అప్పటి వరకు హస్బెండ్ కి. తర్వాత షుగర్ లెవెల్స్ కూడా ఎలా ఉండాలో నార్మల్ గా అలా వన్ సెవెంటీ వన్ ఎయిటీకి మాత్రం అలా వచ్చేసినాయి అనమాట. సో నార్మల్ సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఆ అట్లీస్ట్ కనీసం సిక్స్ మంత్స్ కూడా టాబ్లెట్స్ వాడలేదు మాస్టర్స్. నేను అతని కోసం చాలా రోజులు ఆ కర్మధ్యానం అయితే చేశాను. సో స్టిల్ తను కూర్చొని చెయ్యకపోయినా అతని కోసం డైలీ నేను అనుకొని చేసేదాన్ని అనమాట. అతని కర్మలను కూడా చూయించమని అడిగాను, కానీ అతని కర్మలను కూడా నాకు ఎప్పుడు చూయించలేదు. ఇది ఒక్కటి మాత్రం చూయించరు మాస్టర్స్. చాలా thanks చెప్పుకుంటున్నాను నేను యూనివర్స్ కి, ప్రకృతి మాస్టర్స్ కి, అలాగే హాస్టల్ ఏంజిల్ మాస్టర్స్ కి, సర్జరీ హాస్టల్ సర్జరీ మాస్టర్స్ కి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. నాకు ఎంత చక్కటి డ్రీమ్ అంటే అది. నా హస్బెండ్ చూడండి క్రిటికల్ పొజిషన్, అసలు ప్లేట్లెట్స్ పడిపోతే సో చనిపోతారు కూడా, ఒక కొన్ని కేసెస్ చనిపోతాయి కూడా కంపల్సరిగా. అలాంటిది కూడా నేను లేపుకొని వచ్చినాను అంటే నాకు కంపల్సరిగా కర్మధ్యానం ఉంది అని నేను చాలా బలంగా నమ్మి ఆ కర్మాని దగ్ధం చేస్తూ వచ్చాను. ఇంకొకటి హాస్టల్ మాస్టర్స్ ఎప్పుడు వెన్నంటే తట్టుతారు, నాకు తోడుంటారు, నాకు సహాయం చేస్తారు అని నమ్మాను నేను. కాబట్టి మా ఆయనని ఇప్పుడు మాత్రం మంచి పొజిషన్ లో, అంటే మంచి వెల్ గుడ్నెస్ గా ఉండి తను మంచి హెల్త్ గా, ఎంత హెల్దీ అంటే ఇప్పుడు నేనేం వర్క్ చేయకపోయినా కూడా తను చేసి పెడతాడు అనమాట. సో అంత హెల్ప్ అయితే నేను మాస్టర్స్ తీసుకొని నేను ఇదైతే సాధించాను అనుకుంటున్నా కంపల్సరిగా మా హస్బెండ్ విషయంలో. చాలా thanks చెప్పుకుంటున్నా హాస్టల్ మాస్టర్స్ కి, నాకు ఆ డ్రీమ్ చూపించినందుకు, ముందే నేను ఆ కర్మను చూసినందుకు, ఆ కర్మను ఎలా రిలీజ్ చేయాలని కూడా నా వెన్నంటి తట్టి నాకు ఆలోచనలు ఇచ్చినందుకు కూడా మాస్టర్స్ కి నేనైతే నిజంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఆ సో అందరికీ హస్బెండ్ తోడు ఉండాలి కంపల్సరిగా. తోడు లేకపోతే ఎలా ఉంటామో కూడా తెలుసు. నాకు ముగ్గురు అమ్మాయిలు ఉండి ఏంటి నా పరిస్థితి అనుకున్నా, బట్ నాకైతే మంచి ధైర్యాన్ని నిజంగా వంశీ సార్ ఇచ్చిన కర్మ ధ్యానం అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. అది ఎంత బాగా అంటే చెప్పలేం, ఒక మెడిసినే అంటా నేను ఎప్పుడు కర్మ ధ్యానాన్ని. నిజంగా అది నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా వమ్ము కారు, అంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట మనకు. కంపల్సరిగా నమ్మాలి కర్మ ధ్యానాన్ని. ఏదో చేసినామా అంటే అలా చేసాము ఈ రోజు వదిలేసాము అనేది కాకుండా ఎప్పుడు అలా స్మరిస్తూ ఉండాలి. లోపల స్మరణ చేసుకున్నా అది హాస్టల్ యూనివర్స్కి వెళ్ళిపోతుంది. అది కంపల్సరిగా నాకైతే చాలా తోడాలి అయ్యింది. ట్రస్ట్ మీ, నిజంగా నమ్మాలి కర్మ ధ్యానాన్ని అయితే. నేనైతే నమ్మాను, దాని నుంచి అయితే మా హస్బెండ్ ని బయటపడేసాను. మాస్టర్స్ చాలా బాగా వర్కౌట్ అయింది నాకు. ఇంకొకటి ముందే చూపించడం కూడా ఇంకా చాలా బాగా అనిపించింది. అది నాకు అంత పిక్చర్ పిక్చర్ అంటే పిక్చర్ గా చూపించారు అది. ఆ అదైతే నేను కూడా మర్చిపోలేను డ్రీమ్ అది. చాలా బాగుంది. Thank you, thank you very much madam.